నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. Maha Kumbh Mela నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత హిందూ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరు, హిందువులు మాత్రమే కాదు, ఈ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరూ కూడా పవిత్ర నదీ స్నానం చేసి అక్కడ కుంభమేళలో పాల్గొనడానికి కోట్లాని కోట్లుగా అక్కడికి చేరుకుంటున్నారు. మనందరికీ తెలిసిందే, విదేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున కుంభమేళలో పాల్గొనడానికి వస్తున్నారు. ఇక కమ్మీలు, సుడో సెక్యులర్లు, ఇక కొంతమంది ఆ ఏమంటారు హిందువుల ముసుగులో ఉన్న చెత్త డాష్లు, ఇక ఆ డాష్ మీరే ఫిల్ చేసుకోండి ఎట్లా కావాలంటే అట్లా. కుంభమేళ మీద విష ప్రచారాన్ని మొదలుపెట్టిండ్రు. ఎంతలా విష ప్రచారం అంటే, నేను ఒక ఛానల్లో చూశాను, ఆ ఛానల్ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ చాలా క్లియర్గా చెప్తున్నా. కుంభమేళాలోనట స్నానం చేస్తే రోగాలు వస్తాయట, జబ్బులు వస్తాయట. చాలా మంది అక్కడికి వెళ్తూ ఉంటారు, స్నానం చేసేటప్పుడు మనకు తెలియకుండానే యూరిన్ పాస్ అవుతుంది. అలాంటి చోట ఇట్లా లక్షల మంది స్నానం చేస్తే ఆ స్నానానికి చేసిన దగ్గర ఆ మనకు కూడా రోగాలు వచ్చే అవకాశం ఉందంటే కింద కొంతమంది పెట్టిర్రమ్మా, వాళ్ళని చూస్తే ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలే. అవు అవు మా స్టూడెంట్ ఒక ఆమె గతంలో కుంభమేళకు పోయి వచ్చింది, పాపం ఆమెకు స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, గిది నిజం, మహాకుంభమేళలో ఎక్కువ జరుగుద్దట. అరే భయ్, కుంభమేళలో ఇప్పటి వరకు పాల్గొనబట్టి ఏదైనా అంటువ్యాధి ప్రబలింది అని ఎక్కడైనా చూసిండ్రా, చదివిండ్రా, ఆధారాలు ఉన్నాయా? గిదేం పద్ధతిరా భయ్, నాకు అర్థం కాక అడుగుతా. షాదరైతే డైరెక్ట్ ఎదుర్కోండి. అక్కడ సాధులను, సంతులను, అఘోరాలను, అలాగే అఖాడాలకు సంబంధించిన శివ సత్తువులను చూసిన తర్వాత వాళ్ళ చేతిలో ఉన్న ఆయుధాలు, వాళ్ళ లో ఉన్న మహిమలు, వాళ్ళు చేస్తున్న ధ్యానం చూసిన తర్వాత వీళ్ళతో పెట్టుకుంటే కేల్కతం దుకాన్ బంద్, ఎదురుగా యుద్ధం చేయాల్సి వస్తే మాకు పదిహేను నిమిషాల టైం కావాలని అడిగినాం, వాళ్ళకు రెండు నిమిషాల టైం చాలు, ఏమైనా చేస్తారని వణుకుబుట్టి కుంభమేళకు ముందు ఏదో వైరస్ చేయబట్టి వ్యాధి సోకుతుంది జర భద్రం అంటూ కొన్ని ఛానళ్ళు పని కొట్టుకొని ఊదరగొట్టినాయి. ఊకో ఊకో, ఏ వైరస్ వచ్చినా కుంభమేళకు పోయేదే లేదు, ఆగేదే లేదు, తగ్గేదే లేదు అన్నారు. ఆ తర్వాత కుంభమేళకి వెళ్తే అక్కడ నీళ్లలో స్నానం చేస్తే రోగాలు వస్తాయని మరొక కొత్త కహానీని మొదలుపెట్టిండ్రు. ఇక ఇది సరిపోదు అన్నట్టు ఆయుబులు కాస్త ఆయుషులుగా మారి అక్కడ ఆ ఏమంటారు ఏదో ఒక ఆటంకం కలిగించడానికి ప్రయత్నం చేస్తుంటే అక్కడ ఉంది ఎవరు? యోగి ఆదిత్యనాథ్. బిడా, ఏ రకమైన దుష్ప్రచారం చేసినా, ఎవడైనా ఆటంకం కలిగించాలని చూసినా, ఆడెవడో చెప్పిండు కదా ఆ ప్రధానమంత్రి ఈ కుంభమేళకు మహాకుంభమేళకు వచ్చే రోజుల్లో మేము ఒక పెద్ద విస్ఫుటనం చేస్తామని. నీలాంటోడు ఎన్ని మొత్తుకున్నా మహాకుంభమేళలో ఏం జరగదు, జరగకుండా ఉండడానికి అన్ని రకాల చర్యలు తీసుకున్నామని భయపెట్టే విధంగా యోగి సర్కార్ ప్రయత్నం చేస్తుంటే ఇక డైరెక్ట్ గా కుంభమేళలో ఏం చేయలేం కాబట్టి కుంభమేళకు వచ్చే జనాన్ని అడ్డుకోవాలి, కుంభమేళ మీద విష ప్రచారం చేయాలని మొదలుపెట్టిండ్రు. ఇలాంటి కొన్ని పత్రికలతో ఇది ఏ పత్రిక అనేది మీకు అర్థమైతేనే ఉంది. జనవరి పదమూడు నుంచి ప్రయాగలో నలభై ఐదు రోజుల పాటు Maha kumbh mela జరుగుతుంది. నలభై కోట్ల మంది భక్తులు వస్తారు. పుష్కరాలలో మునిగి పుణ్యం సంపాదించుకోవడం అంటూ తెగ ప్రచారం జరుగుతుంది. లక్షలాది మంది ప్రజలు నీళ్లలో మునిగితే వచ్చేది పుణ్యం కాదు అంటూ రోగాలన్న విషయం గుర్తుంచుకోవాలి. హా అనా గోదావరి, గంగా, కృష్ణ, యమున, కావేరి ఇలా చెప్పుకుంటూ పోదాం. ఎవరైనా సరే పుణ్య నదుల్లో స్నానం ఆచరించడం వల్ల అంటు రోగాలు వచ్చాయి అని ఎక్కడ నిన్నారా? హవనా? మీ అందరికీ ఎంగిల కూడు తింటే రోగాలు వస్తాయనే విషయం తెలవదా? మండీలని లేకపోతే ఎంగిలి కూడు తుపుకు తుపుకని ఉమ్మేసి పెడుతున్న దాని గురించి మాట్లాడే ధైర్యం లేదేందన్నా? లేకపోతే గా శానళ్లకో గిలాంటి పేపర్లకో టీలలో ఉమ్మేస్తాండ్రు, భోజనాల్లో ఉమ్మేస్తాండ్రు, పండ్ల మీద ఉమ్మేస్తాండ్రు, ఆఖరికి కూరగాయల మీద కూడా ఉమ్మేస్తాండ్రు. గీ ఉమ్ముల వల్ల రోగాలు వస్తాయి అని రాసే ధైర్యం లేదా? మీ పెన్నులు ముందుకు కదలవా? లేకపోతే వాళ్ళ గురించి రాయడానికి మీకు ఆస్కారం లేకుండా మీకేం ముట్ట చెప్పాలో అవన్నీ ముట్ట చెప్తున్నారా? నది నీళ్లు పారుతా ఉంటాయి, స్టే అయి ఉండవు. గా మాత్రం జ్ఞానం కూడా లేకపోతే ఎట్లన్నా? అయినా నమ్మకాన్ని దెబ్బతీయడానికి ఇలాంటి రోగాలు అంటే భయపడిపోయేటోళ్ళు అనుకున్నారా హిందువులు? ఎవరిని భయపెట్టడానికి? ఈ దేశం వాళ్ళను పక్కన పెట్టు, విదేశీయుల్నే మీరు భయపెట్టలేకపోతున్నారు. లక్షల కొద్ది విదేశీయులు కుంభమేళలో పాల్గొనడానికి వస్తారు. పదిహేను దేశాల జనాభాను దాటిపోయేంత ఈ నాలుగైదు రోజుల్లో కుంభమేళలో దర్శనం చేసుకున్నారు. ఆరు కోట్లకు పైచిలుకు ఇప్పటికీ కుంభమేళలో ప్రజలు పాల్గొన్నారు. కుంభమేళలో ఎలాంటి ఆటంకాలు కలగకుండా అక్కడ కావాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి అక్కడున్న యోగి సర్కార్ అన్ని రకాల ఏర్పాట్లను చేసింది. దాదాపు ఏడు వేల కోట్లకు పెట్టుబడులు పెట్టి మరి అక్కడ ఎక్కడా కూడా ప్లాస్టిక్ విషయంలో కానీ లేకపోతే ఫుడ్ విషయంలో కానీ అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి కానీ అన్ని రకాల ఏర్పాట్లను చేసింది. పిచ్చోళ్ళు అనుకుంటారా ఏంది? అమ్మో గీ పత్రికోళ్ళు రాసిండ్రు, గా యూట్యూబ్ లో ఒక ఆమె మస్తు చాలా పెద్దగా చీరకట్టు కట్టి మరీ ఇక చెప్పింది కాబట్టి అమ్మో కుంభమేళకు పోవద్దు, కుంభమేళకు పోయినామంటే మాకు రోగాలు వస్తాయి, దాని నుంచి నీళ్లు తెచ్చి మా పోరగాళ్ళ మీద మా ఇంట్లో ముసలోళ్ళ మీద చల్లితే చర్మ వ్యాధులు వస్తాయని భయపడిపోనీకి ఏమనుకుంటారు అసలు? పదిహేను నిమిషాల సమయం ఇస్తే చాలు ఈ హిందువులందరినీ లేపేస్తామన్నా నోరు మూసుకొని కూర్చున్నారు. లేకపోతే మా దేవుడు మాత్రమే మీ పాపాలను హరిస్తాడు, మీ కష్టాలను పోగొడతాడు, మీ ఏమంటారు మీ రోగాలను నయం చేస్తారన్నా మూసుకొని కూర్చున్నారు. గిట్ల ఏం చెప్పినా ఏముందిలే, హిందువులు శాతగానోళ్ళు ఏమి నిందలేసినా వీళ్ళు డెవలప్ కాకుండా లేకపోతే వీళ్ళకు మంచి జరగకుండా వీళ్ళు చేసుకునే పండగల మీద విషం కక్కినా ఏమి చూస్తూ ఊరుకుంటారు అనుకుంటారా? ఆ రోజులు పోయినాయి.
ఇంతింతై వటుడింతై అన్నట్టు చూపిస్తాండ్రు వాళ్ళేంది అనేది. ఊళ్ళలోకి వచ్చిన వాళ్ళను ఉరికిస్తాండ్రు, మత మార్పిడిగాళ్ళను. ఇక ఉమ్మిన వాటి విషయాల గురించి అవగాహన కలిగి ఖచ్చితంగా అక్కడున్న ఫుడ్ ఏమేం సర్టిఫికెట్లు ఉన్నాయి, ఎవరెవరిది, హోటల్ పేరేందని తెలుసుకొని తింటారు. ఇక దెబ్బ పడ్డది, ఏం చేయాలో అర్థం కావట్లే. కాబట్టి మా ప్రచారం కంటే వాళ్ళల్లో నెగిటివ్లు ఎతుకుతే వాళ్ళని దాని నుంచి దూరం చేయొచ్చు అని చూస్తే ఏం చేసినా అది సాధ్యం కాదు. అరే వీళ్ళకు దీపావళి వస్తే వాయు కాలుష్యం గుర్తొస్తుంది, లేకపోతే బతుకమ్మలు వస్తే చెరువులో పూలేస్తారు గా కాలుష్యం గుర్తొస్తుంది, ఆ వినాయక నిమజ్జనాలు జరిగేటప్పుడు గుర్తొస్తుంది, మహాకుంభమేళాలు జరిగేటప్పుడు గుర్తొస్తుంది. గింతకన్నా దౌర్భాగ్యులుగా పనిచేసే వాళ్ళ విషయంలో ఇలా గుర్తురాదు, మాట్లాడడానికి నోళ్ళు బెకరం. చూసిండ్రా ఎంత శాల్గాలు ఉన్నారో మన చుట్టుపక్కలే. మనందరం ఐక్యం అవుతుంటే చూడలేక ఏదో ఒక రకంగా కుంభమేళ మీద దుష్ప్రచారం చేయడానికి ఎలా పనిగట్టుకొని ఉన్నారో. మరి మీరు చెప్పుండ్రి, నిజంగా కుంభమేళకు పోతే రోగాలు వస్తాయి, నిజంగా కుంభమేళకు పోతే చర్మ వ్యాధులు వస్తాయి, గిట్ల ప్రచారం చేసేటోళ్ళని ఏం చేద్దాం? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఆ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేయండి, చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మీ అందరూ అండగా ఉన్నారు అనే ధైర్యాన్ని ఇస్తుంది. మన కుటుంబం కూడా ఆర్ వాయిస్ కుటుంబం చాలా పెద్దగా అవుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్ వాయిస్ ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా చాలా అవసరమైన పరిస్థితిలో ఉంది. మీరు చేసే చిన్న సహాయం కూడా మా ఛానల్కి చాలా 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 యూజ్ అవుతుంది. ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. తెలియజేసేటప్పుడు పూర్తి సమాచారంతో పాటు ఆడియో, వీడియో క్లిప్పింగ్ క్లియర్గా ఉండేలాగా చూసుకోండి. జై హింద్, జై భారత్.